Nirmal జిల్లా నరసాపూర్ జి మండల కేంద్రంలో స్వచ్ఛమైన చెట్టు కల్లును క్రీస్తు పూర్వం ఒక మనిషికి అవసరమయ్యే నీటి శాతం చెట్టు కల్లులో దొరుకునని పూర్వీకులు అనువాదించారు. స్వచ్ఛమైన నీర ద్వారా మనిషికి కావలసిన పోషకాలు దొరుకును. కిడ్నీలో రాళ్లు ఉన్నా తొలగిపోవును. కాల్షియం శాతం ఎక్కువగా ఉంటుంది. క్యాన్సర్ రాకుండా నివారించవచ్చును. మనిషికి అమ్మ పాలలో రోగనిరోధక శక్తి ఉంటుంది కదా, అదే విధంగా ఈ కల్లులో కూడా రోగనిరోధక శక్తి ఉంటుంది. కానీ దీని వలన మనిషికి అనారోగ్యం పాలు కాకుండా కాపాడుతుంది. మూత్ర ఇన్ఫెక్షన్ను నివారించవచ్చు. సి విటమిన్ పుష్కలంగా లభించును. మనిషి ఇంగ్లీష్ మందుకు అలవాటు పడుతున్నారు కావున ఇప్పుడైనా తెలుసుకొని తెల్ల కళ్ళును తాగాలని గీత పారిశ్రామిక సహకార సంఘ ప్రతినిధి ముష్కం సుదర్శన్ గౌడ్ తెలిపారు.
इथे
ఉడితేనే మరదాలు చేసిన అటు చూడు.
ఏమో
खाली झाड़ का है, कुछ नहीं
झाड़ का थोड़ा थोड़ा पानी रहता।
हम लोग इधर रहता है, खाली झाड़ का है।
50 రూపాయల డబ్బా లీటరు,
2 लीटर 100।
2 లీటర్కు 100. పోతాడు. 10-15 రోజులు అవుతుంది కొండగొట్టి రాళ్ళు అయినాయి కిడ్నీలల్లా తీసుకొని పోతుండు వెళ్తుండు.
सुना ना, तो बिगर पानी का होना एक बोतल शाम में। हाँ कहो ना, अभी पानी ना लगा, खाली खटिया लगा के ना पानी डाले भाई मैं लगा के तो।
पाँच छः महीना की वही चीज है ना, ट्रेन हटा दीजिए ना तब तो मुंडी खत्म। हेलो।
జిల్లా గీత పారిశ్రామిక సహకార సంఘ ప్రతినిధిని. ఈ నిర్మల్ జిల్లాలో ఈత తాటి చెట్ల వనములు చాలా బాగున్నాయి. ఎవరైతే ఈ వృత్తి మీదనే బతికే వాళ్ళు ఈత తాటి చెట్ల నుండి కళ్ళు, నీర మరియు తాటి కళ్ళు తీస్తున్నారు. దీనిని సేవించడానికి ప్రజలు ప్రాచీన వాళ్ళను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు సేవించడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గీత కార్మికులు ఎన్నో కష్ట నష్టాలతో ఉన్నారు. దీని యొక్క అవగాహన లేకనే ఈ విధంగా ఉన్నదని నేను ఒక గౌడ ప్రతినిధిగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. దానిలో మెయిన్ ఏంది అంటే, ఏదైతే ఈ ప్యూరు, ఏదైతే ఈ ప్రకృతి సిద్ధమైన కళ్ళు నీరా సేవించడం వల్ల ఆరోగ్యవంతంగా ఉంటారు. తర్వాత ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ కళ్ళు నీరాలో కొన్ని పదార్థాలు, కొన్ని ఈ ఔషధ గుణాలతోని కిడ్నీలోని రాళ్ళు కరిగిపోతాయి. తర్వాత క్యాన్సర్ రాకుండా అటువంటి కూడా కణాలు చనిపోయేటువంటి గుణాలు కూడా ఈ కళ్ళులో ఉంది. తర్వాత మూడవది విటమిన్ సి పుష్కలంగా ఒక శరీరానికి ఎంత కావాలనో అంత విటమిన్ సి కూడా ఇస్తుంది. తర్వాత రోగ నిరోధక శక్తి కూడా దీనిలో పుష్కలంగా ఉంది. మన ప్రాచీనులు కళ్ళునే ఉదయంలో సేవించే వాళ్ళు పూర్వీకులు. వాళ్ళు ఉదయంలో మనకు మన శరీరంలో నీటి శాతం ఎక్కువ కావాలి కావున వాళ్ళు ఉదయమునే కళ్ళు తాగి వాళ్ళు ఎంతో ఉత్సవంతో వ్యవసాయ పనులు చూసుకునేటివారు. కానీ ఇప్పటి వాళ్ళు ఈ యువకులు మద్యపానానికి బానిసై పూర్తిగా ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. కాబట్టి నేను ఒక గౌడ ప్రతినిధిగా మా యొక్క కళ్ళు గురించి ఇది తాగితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. యువకులు కూడా ఎవరైతే తాగి తాగి దానికే బానిసై లివర్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. దానికి కాకుండా ఇది ఉదయం సేవించడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ఇది ఒక బలమైన టానిక్ ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఇది ప్రజల్లో అవగాహన కావాలి. ప్రభుత్వం కూడా ఏదైతే ఈ థమ్సప్, తర్వాత కోకాకోలా ఇటువంటి ప్రతి దగ్గర అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ అటువంటి దాన్ని ప్రోత్సహిస్తున్నారు. మా గీత కార్మికులను కూడా ఆ విధంగా అడ్వర్టైజ్మెంట్కు ప్రోత్సహించాలి. ప్రతిది కూడా టీవీలో ఇది మద్యపానము మద్యపానం అనుకుంటా మాకు ఇచ్చేస్తున్నారు. ఇది మద్యపానం కాదు, ఇది ఒక ఫ్రూట్ జ్యూస్ టైపు. ఇది ఒక చెట్టు నుండి ప్రకృతి సిద్ధంగా మా గౌడ కులస్తులు ఎంతో కష్టపడి ప్రాణానికి తెగించి కళ్ళు తీసుకొని కళ్ళు అమ్ముకోవటానికి వాళ్లకు దీనికి విలువ లేకుండా చేయకూడదు. ఇది చాలా విలువైన పదార్థము. ఇది బయట దేశాలలో కూడా ఉన్నది. బయట దేశాల్లో కూడా కావాలంటున్నారు నీరా. కావున దీన్ని మన దగ్గర ఇంత పుష్కలంగా చెట్లు ఉన్నాయి. చెట్లు ఉన్న దగ్గర ఏడైతే కళ్ళు ఉన్నదో దాన్ని ఎక్కడైతే కళ్ళు లేదో ఆ కళ్ళు లేని ప్రాంతంలో కార్మికులు అమ్ముకునేటువంటి వసతి కూడా కల్పించాలని నా యొక్క అభిప్రాయము. ఇది ఉంచుకొని మాకు కావాల్సింది ఈ ఎక్కడైతే హైవేల పొన్న ఫ్రూట్ జ్యూస్ ఏ విధంగా స్టాల్స్ పెడుతున్నారో ఆ విధంగా మాకు కూడా స్టాల్స్ అనుమతి ఇవ్వాలని నేను ఒక జిల్లా ప్రతినిధిగా ఒక గౌడ యొక్క గీత కార్మికుల సంక్షేమం గురించి ఆలోచించి నాకు ఈ అభిప్రాయం వచ్చింది. నేను కూడా రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ను, 30 సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉన్నది ఆయుర్వేదికు. ఈ ఆయుర్వేదిక్ ఔషధాలు ఏమేమి ఉంటాయి, ఏమేమి ఒక కళ్ళులో ఒక ఏమి కలిపితే తర్వాత అతడికి ఏ ఇన్ఫెక్షన్ పోతుంది అనేటివి కూడా నా దగ్గర ఫార్ములా ఉన్నది. తర్వాత సొమ్మకు కూడా ఏం పని చేస్తుంది, ఈ కళ్ళుతోని ఇంకా ఏమైనా చెక్కలు కలిపితే ఏ విధంగా వీళ్ళకు ఔషధ గుణాలు పోషించవచ్చు, వీటిని రోగాన్ని నిరోధించేటువంటి శక్తి కూడా ఉన్నది. కాబట్టి అందరికీ తెలియజేయడమేనంగా ఏదైతే పూర్వీకులు సేవించుండ్రో ఉదయముననే ఈ మద్యపానానికి బానిస కాకుండా ఈ కళ్ళు నీరాను తాగండి. ప్రత్యేకించి నీరలో ఒక మంచి సేవనం, ఒక అమృతం లాంటిది నీర. అమృతాన్ని ఏమైతే ఉంటుందో ఆ విధంగా కూడా అమృతం మాదిరిగా సేవించవచ్చు. దానిలో ఒక రోజు ముందు ఏదైతే గీత కార్మికుడు ఉన్నాడో అతనికి చెప్తే దానిలో అతడు ఇలాచి, లవంగాలు, తర్వాత కిస్మిసులు, కొన్ని మంచి బలవర్ధకమైన ఈ పదార్థాలు వేసి కట్టగలుగుతాడు అతడు. ఆ యొక్క ఆ సేవన ఆ నీర మనము తాగితే అది అమృతంలాగా ఉంటుంది. అందుకొరకు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్న ఈ నీరా అనేది ప్రజల్లో అవగాహన.